సారీ బ్రదర్, నిన్ను డిస్టర్బ్ చేసినట్లున్నాను, ఇబ్బందిగా చూస్తూ అన్నాడు రాబర్ట్. పర్వాలేదులే, కళ్ళల్లో ఏ భావం కనపడనీయకుండా అన్నాడు. రాజా ముందు అచల ఫోటో ఆల్బమ్ తిరుగుతోంది. ఏం ఎలా ఊడిపడ్డావు? సిగరెట్ని ఆఖరి దమ్ములాగి బయటకు పడేసి రాబర్ట్ వైపు తిరిగాడు. అసలు ప్రొఫెసర్కి పార్షియాలిటీ ఎక్కువ. మీ ఇండియన్స్ అంటే అతనికిష్టం, అందుకే నీ మీద పెద్ద ఇంట్రెస్ట్ తీసుకుంటున్నారు నవ్వాడు రాజా. సరే సరే, ఎటైనా షైర్కి వెళదామా? నువ్వు అడగాలే గాని మత్తెక్కించే సారా దుకాణాలు, నైట్ క్లబ్స్ ఒకటేమిటి, మనిషిని సుఖాల్లో ముంచి తేల్చే సాధనాలు ఇన్ని. రాబర్టు తన క్రాఫ్ మీద వెంట్రుకల్ని చేత్తో చూపిస్తూ అన్నాడు. సారీ బ్రదర్, అవంటే నాకిష్టం లేదు. ఆశ్చర్యంగా చూశాడు రాబర్ట్. నువ్వు బ్యాచిలరు కావు? నిర్లక్ష్యంగా నవ్వాడు. రాజా నవ్వు రాజాకే వికటంగా తోచింది. బ్యాచిలర్ మీనింగ్ తెలిసి అడుగుతున్నావా? రాబర్ట్, నిన్ను నేను అబ్జెక్ట్ చేయను. కావాలంటే నువ్వు వెళ్ళు ప్లీజ్. పోనీ రైఫిల్ తీసుకో, ఫారెస్ట్ వెళదాం. రాజా ఉత్సాహంగా గెంతేశాడు. రాజా ఉన్న రూంలో రాబర్ట్ అనే క్రిస్టియన్ కాక మరో ఇద్దరు ఇండియన్స్ ఉన్నారు. ఒకడు శ్రీనివాస్ అయ్యర్, రెండోవాడు పార్సీ బల్దేవ్. నలుగురు కలుసున్న రూంలో సాధారణంగా పొద్దస్తమాను రాజా ఒక్కడే రూముని అంటిపెట్టుకుని ఉంటాడు. కొన్నిసార్లు బలదేవ్ రాత్రులు కూడా ఉండడు. శ్రీనివాస్ అయ్యర్ పుస్తకాల పురుగు, ప్రొఫెసర్ అంటారు బ్రిలియంట్ స్టూడెంట్స్ అని. రాబర్ట్ అసిస్టెంట్ అయిన స్నేహానికి స్టూడెంట్స్ భేదం కనిపించదతంలో. రాబర్టుతో రాజా చాలా దూరమే వెళ్ళాడు. చాలాసేపు కొండల ప్రాంతంలో నిలబడి షిల్లాంగు కొండల గురించి, నదీ లోయల గురించి రాబర్టు చెప్పాడు. రాజా తెల్లగా పాల ముద్దలా ఉన్న కొంగని కూల్చేశాడు. ఒకసారి అచల రాజా గండిపేట పిక్నిక్ వెళ్ళినప్పుడు ఇలాగే కొంగను కూల్చేస్తే అచల కోపగించుకుంది, బ్రాహ్మణత్వం వీసం కూడా లేదని. ప్రకృతి అందాల్ని చూస్తూ రాజా ఆలోచనల్లో తేలిపోయాడు. ఎక్కడి ఇండియా, ఎక్కడి అమెరికా? అచల ఏం చేస్తూ ఉంటుంది? మాధవి ఎలా ఉందో? అయిన వారికి ఆప్తులకి దూరంగా కొన్ని వేల మైళ్ళు దాటొచ్చేశాడు. రాజా మనసు భారమైపోయింది. నైట్ క్లబ్కి ఇవాళ ఒక్కరోజు రాకూడదు? రాజా చురుగ్గా చూశాడు. ప్లీజ్ నన్ను ఇబ్బంది పెట్టకు, నాకటువంటి ఇష్టం లేదని బలదేవ్ అంటుంటే నువ్వు వినలేదు? సారీ బ్రదర్, నువ్వు విచారంగా కనిపిస్తే అలా అన్నానంతే. మీ భారతీయులంటే నాకిందుకే మంట. అంతలోనే నీరు కారిపోతారు. మనసు బాగుండకపోతే మజా చేస్తాం. రాబర్ట్కి అన్ని భాషలు మాట్లాడడం వచ్చు. మీలా కాదు మేం. దిగజారే ముందు మా వెనకేదో భయం మమ్మల్ని బలంగా కట్టేస్తుంది. రాబర్టు ఎర్రటి మొహం మరింత ఎర్రగా అయిపోయింది. అంటే మేం ఒట్టి వేసియాలోళ్ళం అనా నీ ఊహ? నవ్వాడు రాజా. ఎందుకు భుజాలు తడుముకుంటావు? ఎవరిష్టం వారిది. నాకిష్టం లేంది నీకిష్టం. ఇందులో బలవంతం ఏముంది? చూడు, మనం ఉద్రేకంలో ఎన్నెన్నో అనుకుంటాం. ఇందులో మన స్నేహానికి అంతరాయం కలిగే విషయాలున్నా సర్దుకుపోవాలి. అన్నీ మర్చిపోయి స్నేహంగా ఉండడమే నేను కోరేది. ఏమంటావు? రాజా కొండ మీద నుంచి చరచరా ముందుకు అడుగు వేశాడు.
రాబర్ట్ స్వతహాగా మంచి మనిషి. కాకపోతే అతనికి పొద్దస్తమానం చలాకీగా ఉండడం, చక్కగా మాట్లాడుతూ తను నవ్వుతూ మరొకరిని నవ్వించడం సరదా. క్షణంలో మండే అతని కోపాన్ని ప్రొఫెసర్ మెచ్చుకుంటారు, భగ్గున మండి గుప్పునారిపోతుందని. రాజా వచ్చిన రెండు నెలల్లోనే రాబర్ట్ తత్వం పూర్తిగా అర్థమైపోయింది. ఫ్రెండ్స్కి నిర్వచనం రాబర్టేనని చొప్పున గ్రహించాడు. రాజా చాలాసార్లు గమనించాడు. రాబర్ట్ మాత్రం రాత్రివేళ కిటికీ ఊచలను పట్టుకుని చీకట్లో ఎంతోసేపు నిలబడి ఆలోచించడం. పగలంతా నవ్వించి కవ్వించే రాబర్ట్ అర్ధరాత్రి ఏం ఆలోచిస్తాడో రాజాకి అంతుచిక్కలేదు. జీవితం మీద కసితో రాబర్ట్ తన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నాడో, రాబర్ట్ అంతరంగంలో అగ్నికొండలు మండుతున్నాయో, లేక అలా ఉండడం హాబీనో ఎవరికీ అర్థం కాదు. ఒకటి రెండు సార్లు రాజా ప్రయత్నించి పలకరించాడు. కాని మస్తుగా తాగిన రాబర్ట్ ఎర్రగా చూసి తలదించుకునేవాడు. మత్తు వదలని కళ్లల్లో నీళ్లు సుడిగుండాలే ఉన్నాయి. రాబర్ట్ పక్కకు తిరగడంలో టపటపా రాలి చెంపల మీద పడుతున్నాయి. నిశ్చయంగా రాబర్ట్ ఏదో పెద్ద అపజయం పొందాడు. కాకపోతే ఇంత విచిత్రంగా ప్రవర్తించడు. క్లాసుకు రావడం, సాయంత్రం షైరు, రాత్రి నైట్ క్లబ్సు. పొద్దున్న ఎన్ని గంటకు లేస్తాడో తెలియదు కానీ సూర్యోదయానికల్లా నీటుగా ముస్తాబై మౌతార్గంతో అందర్నీ మేలుకొలుపుతాడు. ఉన్నట్టుండి ఒకరోజు అడిగాడు రాజా, నీకీ హిందీ పాట ఎక్కడిది రాబర్ట్? ఏది? రాబర్ట్ నీలికళ్ళు చిత్రంగా సముద్రపు అలల్లా మెరిశాయి. అదే సైగల్ పాడింది, సోజా రాజకుమారి సోజా. నాకసలు సైగల్ పాటలంటే ప్రాణం, నీకదొకటే వచ్చా? రాబర్ట్ మొహం కళతప్పినట్లయింది. మూడుసు బాగున్నప్పుడు తప్పకుండా వాయిస్తాను. రాజా వేళకోళం ఆడాడు. నీకసలు సీరియస్నెస్ ఉందా? రాబర్ట్ మొహం తిప్పేసుకున్నాడు. బాదల్ గాకర్ సజాని. రాజా మౌనం వహించాడు. రాబర్టు వాయించే పాటలు చాలా మటుకు సైగల్, పంకజ్ మల్లికలవే. చాలా మౌతార్గం తుడుస్తూ ఉండిపోయాడు రాబర్ట్. Thanks, నిన్ను బాధపెట్టినట్లున్నాను. I'm sorry. అదేం లేదు, don't worry. Robert పరిగెత్తుకెళ్ళిపోయాడు. రాబర్ట్, నీ మనసులో ఏముందో విప్పి చెప్పు, నీలో నువ్వే బాధపడకు. రాజా మనసులో బయలుదేరిన ప్రశ్నలకు జవాబు రాలేదు. నేను కూడా రానా? అచల వెనకాల నడుస్తూ అడిగాడు ప్రసాద్. ఎక్కడికి? ప్రసాద్ వైపు చూసింది అచల. నేను నీతో రాకూడదనుకుంటే అలాగే. స్నేహితులు కూడా మన జీవితాల్లో తటస్థపడుతూ ఉంటారు. దీనికేమంటావ్? నేను రావడం నీకు ఇష్టం లేదంటే చెప్పే. దీనికి పెద్ద ఘర్షణ దేనికి? ప్రసాద్ వెనుతిరిగాడు. మేడ మీద నుంచి మాధవి చెయ్యి ఊపుతోంది ఆగమన్నట్లు. జేబులోంచి కర్చీఫ్తో చెయ్యి ఊపాడు రమ్మన్నట్టు. పద వెళదాం బావా, ప్రసాద్ను పిలిచింది అచల.
ప్రసాదు ఎత్తిపొడిచే మాటగాని నేను రానని మొండికేయడంగానీ చేయలేదు. అచల వస్తానన్నదని ఉత్సాహంతో ఎగిరి గంతు వేయలేదు. ఉండి వెళదాం, చెల్లై వస్తోంది అన్నాడు. కారు తిన్నగా పబ్లిక్ గార్డెన్స్ వైపు పరిగెత్తింది. అచల రోడ్డు వైపు వీధుల వైపు చూస్తూ ఉంది. జనంతో కిక్కిరిసి లేకపోయినా పలచగా మాత్రం లేవు రోడ్లు. ఇలాంటి టైంలో ప్రసాద్ ఉండబట్టి సరిపోయింది. కాళీకి పెళ్లి కాకపోతే, రాజేశ్వరిదేవి ప్రసాదు పట్టించుకోకపోతే ఆడపిల్లలు ఒంటరిగా ఉంటే ఎంత ప్రమాదం. పట్టణాల్లో జరిగే అన్యాయాలు నాలుకలు చాచి ఎన్ని రూపాల్లో భయపెడతాయో భగవంతుడికే తెలుసు. పేరుకే డాక్టర్ తను. లోకానుభవం లేని తను ఎలా బ్రతకాలి ఈ ప్రపంచంలో? ఇక్కడ ఒంటరిగా ఉన్న ఆడపిల్లల జీవితాలు కష్టమనే కదూ ఆలోచిస్తున్నావు? ప్రసాదు క్రీగంట చూస్తూ అడిగాడు. చిన్నగా నవ్వింది. ఎన్నాళ్ళు ప్రాక్టీస్ చేసావు బావా? ఏంటి? డ్రైవ్ చేస్తూనే అడిగాడు ప్రసాద్. హిప్నటిజం. ప్రసాద్ ఇదేమీ పట్టించుకోనట్టు ఎదురుగా ఉన్న రోడ్డును మనుషుల్ని చూస్తూ అన్నాడు. అన్నయ్య, పిక్చర్కి కాదా? ప్రసాద్ భుజం మీద చేయి వేస్తూ అడిగింది మాధవి. లేదమ్మా, పబ్లిక్ గార్డెన్స్కి. అయితే నేను రాను. మాధవి ధ్యాసంతా పిక్చర్ మీదే ఉంది. సుల్తాన్ బజార్లో మంచి రకం చీరలొచ్చాయట, గ్రీన్ కలర్వి, నీకొద్దా? ప్రసాద్ బుజ్జగించడం కాదు. మాధవి ఆకుపచ్చ చీర మీదున్న మోజులో నిశ్శబ్దంగా ఉండిపోయింది. రాజా నీకు లెటర్ రాశాడా? పరిశీలనగా చూస్తూ అడిగాడు. రాశారు, పొడిగా అంది అచల. అంటే నీతో చెప్పాడా? మాధవి కోసమైనా వస్తారు, నాకు తెలుసు. నాకు తెలుసు అచల, నా దగ్గర ఎవరూ ఏదీ దాచలేరు. రాజాను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు అవునా? సగం భయంగా సగం దిగులుగా చూసింది. రాజా ఇండియా రారని నీతో అన్నారా బావా? నీ భయం నాకు తెలుసు. ప్రసాదు దృష్టి దూరంగా నౌబాత్ పహణ్ణి పరిశీలిస్తూ ఉండిపోయింది. కొంపతీసి చేసుకోమని అన్నకదూ? ఒకసారి చెప్పాను, తెలీదా ఏం? అయినా అది నా ఇష్టం, ఇతడెవరు మధ్యన అనుకుంది. అమ్మని ఒప్పించేసరికి తలప్రాణం తోక్కొచ్చింది. దేనికి? ఖాళీ పెళ్లి జరగడానికి వీల్లేదంది. నేను నచ్చజెప్పాను, చివరకు ఒప్పుకుంది. కానీ ఒక షరతు మీద. జారిపోయే మనసును అదుపులోకి తెచ్చుకుంటూ అడిగింది. ఏంటది? అచల నన్ను చేసుకుంటానంది అని అబద్ధం ఆడాను. ఆ అమ్మకి మీ ఇద్దరిలో ఎవరైనా పర్వాలేదు. ప్రసాద్ ఆగాడు కాసేపు. కానీ కానీ రెట్టించింది అచల. నీతో చెప్పడానికి టైం లేకపోయింది. Really I'm very sorry. ఇప్పుడెలా? ఇవి పెళ్ళిళ్ల రోజులట. అమ్మ నన్ను వేధిస్తోంది. అచల ఇష్టపడితే నీ అభ్యంతరం ఏమిటని. నాకు తెలుసు రాజాన్ తప్ప నువ్వెవర్నీ చేసుకోవని. కానీ ఏం చేయను? చూస్తూ చూస్తూ కాళీని ఎలా ఏడిపించను? నన్ను ఏడిపించగలవు. అచల మొహం ఎర్రబడిపోయింది. దీనికొక్కటే మార్గం. ఏంటది? నేనే నిష్క్రమిస్తే మంచిదనిపిస్తోంది. అమ్మతో ట్రైనింగ్ కని అబద్ధం ఆడాలి. ఒక అబద్ధాన్ని దాచే యత్నంలో పుట్టుకొస్తూనే ఉంటాయి ఈ అబద్ధాలు. రాజా వచ్చే వరకు ఎలాగో కష్టపడితే నేను బాంబే వెళతాను. వెళ్ళిన వెంటనే అక్కడ ఉద్యోగం రెడీగా ఉండదు. అమ్మనడిగితే డబ్బివ్వదు. నువ్విస్తావా? ప్రసాద్ అడిగాడు.
అచల అప్పటికే పశ్చాత్తాపంతో తనను తాను దూషించుకుంటోంది. నువ్వు దేవుడివి బావా, అప్రయత్నంగా అనేసింది. నవ్వాడు సాలోచనగా. ఇంకా ఇంకా నవ్వుతూనే ఉన్నాడు ప్రసాద్. మనుషులు దేవుళ్ళైతే అనుకుంది అవుతుందట. మరి ఈ దేవుడికి శూన్యం. మనుషులు దేవుళ్ళు అనుకోవడం దేవుణ్ణి చిన్నబుచ్చడం కదూ. నేను రుణపడుంటాను. ఇంకేం మాట్లాడకు, మనం వెళ్ళిపోదాం. కారు డ్రైవ్ చేసుకుంటూ ఎన్నో మలుపులు తిప్పుతున్నాడు ప్రసాద్. బ్రతుకులన్నీ ఇలాగే ఎన్నో మలుపులు. ప్రసాద్ లోపల మాటలు బయటకనేశాడు. డియర్ అచల, నా ఆశీస్సులు. ఇంకా ఏమైనా కావాలంటే కొన్ని నెలలు ఓపిక పట్టాలి. రాత్రుళ్ళు చందమామను చూస్తుంటే బాబోయ్ నాకు కవిత్వం రాదు. మాధవిని ఎక్కువగా పిక్చర్స్కి పంపకు, కళ్ళు పాడవుతాయి. ఇక్కడ రాబర్ట్ అని నాకు ఫ్రెండ్ దొరికాడు. నీ ఫోటో చూసి నువ్వు చాలా అందంగా ఉంటావని రిమార్కు వేశాడు. అతడు మెంటల్ స్పెషలిస్టు. కొన్ని వేల మైళ్ళ దూరం వేరు చేస్తోంది ఇప్పుడు అనిపిస్తోంది. పేరు ప్రఖ్యాతలు ఉన్నవి చాలని. రాబర్ట్ చిలిపిగా తొంగి చూస్తున్నాడు. ఉత్తరంలో ఎక్కువగా ఏమీ రాయలేని అసమర్థుణ్ణి. నీ రాజా. ఉత్తరం ప్రసాద్ దగ్గర నుంచేనా? అచలను సమీపిస్తూ అడిగింది రాజేశ్వరిదేవి. కాదత్తయ్య, రాజా రాశారు. రాజేశ్వరిదేవి కనుబొమ్మలు ముడిపడిపోయాయి. వాడు నీకెందుకు రాశాడు? ప్రసాద్కి తెలిస్తే బాధపడ్డు. ఆడదానికంటే మగవాడే వెయ్యి రెట్లు ఎక్కువ ఈర్షతో బాధపడతాడచలా. నాకేదో అనుమానం అనుకోకు. ప్రసాద్ రాశాడా ఉత్తరాలు? అప్రయత్నంగా అనేసింది. ఏమని రాశాడేమిటి? అవును, ఏమని రాశాడు? అనుకోకుండా అబద్ధం ఆడేసింది. ఏమని చెప్పాలి? ఏంటో అంతా గజిబిజిగా ఉంది. ట్రైనింగ్ బాగుందని, సదుపాయాలు బాగున్నాయని ఇలాంటివి ఏమైనా రాశాడా? లేకపోతే వాడి ధోరణి వాడిదా? రాశాడత్తయ్య. నేనుండగా మూడు ముళ్ళు పడితే చూడాలని, నా పిల్లలు వెయ్యి ఇళ్లను చేసుకోవాలని ఆశ. వదినలు నాకు చిన్నప్పుడు ఎంత సేవ చేశారు. అన్నయ్య పిల్లల్ని చేసుకోవాలని ఎంతో ఆశ పెట్టుకున్నాను. నిన్ను ఇవ్వమని అడగాలనుకున్న టైంలోనే ఖాళీ రాత అలా అయింది. రాజేశ్వరిదేవికి వదినల మీద మమత అటువంటిది. నమస్తే రాజా. నవ్వుతూ వచ్చి రాజా పక్కన కొద్ది దూరంలో కూర్చుంది ఇండియన్ స్టూడెంట్ జానకి. నమస్తే, ఏం ఇలా బయలుదేరావు? చుట్టూ పరికిస్తూ రాజా ప్రశ్నించాడు. నేను ఇంకా కొద్ది వారాల్లో ఇండియాకు వెళ్ళిపోతున్నాను. అదృష్టవంతురాలివి. జానకి నిట్టూర్చింది. పెద్ద చదువులు, విదేశీ యాత్రలు, డబ్బు, స్కాలర్షిప్, వీటిలో ఏది ఉంటే అదృష్టం అనుకోవాలి రాజా. రాజా ఆలోచిస్తూ ఉండిపోయాడు. చెప్పు, ఏదుంటే అదృష్టవంతుల కింద జమ కట్టొచ్చు? చిన్నగా నవ్వాడు. ఒకటున్న అదృష్టమే. లేదు రాజా, అవన్నీ ఒట్టి మిథ్యావాదాలు. అందులో ఏ ఒకటి అదృష్టాన్ని కొని తీసుకురావు. సరే, నిన్ను మరో విషయం అడుగుతున్నాను, ఏమనుకోకు. అడుగు. ఒకటేం, నీ ఇష్టం వచ్చినన్ను అడుగు.
చూడు రాజా, అన్నీ కొట్టిపారేయాల్సిన సంగతులు కావు. సీరియస్గా తీసుకోవాలి కొన్నైనా. చెప్పు. నువ్వు పెళ్లి చేసుకోవు? రాజా నవ్వాడు. అవును, అచల ఏం చేస్తుందో, తన గురించే కలలు కంటూ ఉంటుంది. ప్రసాద్ ఎంత యోగ్యుడు, పిన్నిని మభ్యపెట్టి అచలకెంత సహాయం చేశాడు. తనే ఒట్టి ఫూల్. అనుభవించవలసిన సమయంలో ఇక్కడ ఎవరూ లేనిచోట ఏం చూసుకునున్నాడు? మాట్లాడవేం రాజా? లాన్ మీద గడ్డిని చేత్తో లాగుతూ అంది. చేసుకోవాలి జానకి. నాకెవరూ లేరు, మా నాన్న తప్ప. నీకు తెలిసే ఉంటుంది, మా నాన్న కల్నల్ నందకుమార్. నేను ఒక్కతనే ఆయనకు పుట్టినవారిలో బ్రతికిందాన్ని. అమ్మ పురిట్లోనే పోయింది. జానకి మొహంలోకి చూశాడు రాజా. జానకి ఉద్దేశం అర్థమైంది. వెయ్యి మెర్క్యూరీ లైట్ల కాంతి తొంగి చూస్తోంది. భారతదేశానికి ప్రతిబింబంగా నిలిచింది జానకి అంటారు స్టూడెంట్స్ అంతా. గుండ్రని పెద్ద బొట్టు, తీర్చిదిద్దిన కాటుక, మెళ్ళో ఒంటిపేట పులిగోరు గొలుసు. ఏ సమయంలో కూడా జానకి ప్రత్యేకంగా ఫ్యాషన్లు చేసుకోదు. జానకి ఎక్కువగా మాట్లాడేది రాబర్టు రాజాలతోనే. నాన్న చదివించారు, మీలాగే నేను ఇక్కడికొచ్చాను. మీ గురించి, ముఖ్యంగా నీ గురించే ఎక్కువగా రాస్తుంటాను నాన్నకి. రాజా ధైర్యం చేస్తూ అడిగాడు. నీ అభిప్రాయం ఏమిటో నాకు అర్థం కావడం లేదు. నన్ను ఎవరు ఏ విధంగా అనుకున్నా పర్వాలేదు, తెగించాననుకున్నా ఇబ్బంది లేదు. నిన్ను పెళ్లి చేసుకోవాలనుంది. రాజా కంగారు పడలేదు, చెదిరిపోయి పారిపోలేదు. నువ్వు ఇలాంటిదేదో అడుగుతావని గ్రహించాను. నువ్వు ఏమీ అనుకోకు. ఇండియాకు వెళ్ళడం జరిగితే అక్కడ నా కోసం ఎదురుచూసే నా అచలుంది. జానకి ఆశ్చర్యంగా చూసింది. నువ్వు కూడా ప్రేమించాలా? రాజా కళ్ళు మూసుకున్నాడు. అచల నా స్నేహితురాలు, తర్వాత తెలిసింది బంధువని. అచలకి మాటిచ్చొచ్చాను. ఏమీ అనుకోకు, క్షమించు జానకి. జానకి నిరాశగా నవ్వింది. పోన్లే రాజా, నిన్ను అభినందిస్తున్నాను. ఇండియా మనుషులు ఇండియా బౌండరీస్ దాటాక గుర్తుండరనుకునేదాన్ని. నిన్ను బాధపెట్టినట్టున్నాను. ఎక్స్క్యూజ్ మీ, నేనే పొరపాటు చేశాను. నువ్వంటే నువ్వంటే పాస్ట్ is past. ఇండియాకొస్తే మాత్రం ఈ అడ్రస్కి యోగక్షేమాలు రాయి. జానకి తడికళ్ళు నీళ్లలో చేపల్లా తళతళ్లాడుతున్నాయి. నేను మొండిగటాన్ని, నువ్వంటే ఇష్టం లేదని అనుకోకు. కానీ చూస్తూ చూస్తూ అచలకి అన్యాయం చేయలేను. వెళుతున్న జానకి వెనుతిరిగి నవ్వింది. నేనంత నేరో మైండెడ్ కాదు రాజా. మౌతార్గాన్ మందకొడిగా పలుకుతోంది. రాబర్ట్ రూంలో ప్రవేశించాడు. ఎంతమంది రాబర్ట్ వెనక కథలు కథలుగా చెప్తున్నా ఎవర్నీ కేరు చేయడు. అతను పగలంతా నవ్వుతాడు, నవ్విస్తాడు, కనపడిన ప్రతి వాళ్ళని పరిచయం చేసుకుంటాడు. ఎంతోమంది మధ్య బిజీగా తిరుగుతున్న రాబర్ట్కి ఒకళ్ళిద్దరు తప్ప ఎక్కువ మంది ఫ్రెండ్స్ లేరు. రాబర్టు తల్లిదండ్రులకు ఏకైక గారాల బిడ్డ. చూడు రాజా, నీ వల్ల నాకు నైట్ క్లబ్స్, పార్కులు అన్నీ దూరమైపోయాయి. నువ్వు చదివేది కాకుండా నా ప్రాణం తీస్తున్నావు. నైట్ క్లబ్స్కి వాటికి వద్దని, ఇదని అదని.
రాజా తలెత్తాడు. పోనీ బోట్ షైర్కి వెళదాం, వస్తావా? రాజాని విడవకుండా అంటి పెట్టుకుని తిరిగే ఈ అమెరికన్ అంటే రాజాకి ప్రాణం. All right. Robert చేతినందుకున్నాడు రాజా. దారిలో అడిగాడు. రాబర్ట్, నీకో సంగతి చెప్పనా? రాబర్ట్ చిత్రంగా చూశాడు. నువ్వు ఇండియాకొస్తావా? రాబర్ట్ వినిపించుకోనట్లు నటించాడు. ఏం వింటున్నావా? నాతో ఇండియాకు రాకూడదు నువ్వు? ఇంకో నాలుగు నెలల సంగతి కదా, చూద్దాం. చూద్దాం గీద్దాం లేవు, ప్లీజ్ ప్రామిస్ చేయి, నాతో రావు. ఇప్పుడు ఈ ఐడియా ఎందుకొచ్చింది? రాబర్ట్ మొహం నల్లగా అయింది. ఇండియన్స్ అంటే అభిమానించే రాబర్టు ఇండియాకి రమ్మంటే మొహం మాడ్చుకోవడం దేనికో? రాజా ఆలోచిస్తూ చటుక్కునన్నాడు. నువ్వు తెలివైన వాడివి, నాకు హెల్ప్ చేయాలి నువ్వు. రాబర్ట్ నవ్వాడు. నేను నీకు సహాయం చేయడం ఏమిటి? నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు. నిజం రాబర్ట్, నా చెల్లెలు మాధవి, రాజా విచారంగా అన్నాడు. చిన్నప్పుడు ఏదో యాక్సిడెంట్లో క్రాక్ అయిపోయింది. దాన్ని బాగు చేస్తే చాలామంది ప్రమాదం అన్నారు. కానీ మొన్న ఆ ఆపరేషన్ చూశాక నీ మీద ఆశ పెంచుకున్నాను. మీ ఇండియాలో కూడా మంచి స్కాలర్స్ ఉన్నారు కదా. అది వేరు, నువ్వే చెయ్యాలి నా చెల్లెలికి. నిజంగా మా మాధవిని చూస్తే అలానవు. ఈ ఫోటో చూడు. పర్సులోంచి ఫోటో తీసి చూపించాడు. రాబర్టు మెరిసే కళ్లను చిట్లించి తదేకంగా చూడసాగాడు. హమ్లెట్ ఏమన్నాడో తెలుసా? Oh my beauty ఫైడ్. Robert గతుకుమని ఆగిపోయాడు. ఏం ఆగిపోయావు? రాబర్టు మాటల్లో గూఢార్థపు లోతుల్ని కొలవడానికి ప్రయత్నం చేస్తూ అడిగాడు రాజా. రాబర్టు మాట్లాడలేదు. ఫోటో చేతిలో ఉంచుకునే ముందుకు నడుస్తున్నాడు. నిజంగా ఈమె క్రేకా? నిజం రాబర్ట్. నీకు సర్జన్ విలియం పేరు తెలిసే ఉంటుంది. అతనికి రాసిస్తే సులభమైపోతుంది పని. ఇంతకీ నువ్వు రానంటున్నావు? నో బ్రదర్, అంత తప్పనిసరి అయితే నేను రెడీ. నడుస్తున్న రాజా ముందుకి తూలిపడ్డాడు. రాబర్టు లేవదీస్తూ ఏం జరిగింది, ఎందుకిలా పడ్డావు? కంగారుగా అడిగాడు. రాజా కళ్ళు మూసుకునే ఉన్నాడు. కళ్ళు తిరిగాయి అంతే. మెల్లగా అన్నాడు. నా ఎడమ కన్ను పొద్దునుంచి ఒకటే అదురుతోంది. రాబర్ట్ విరగబడి నవ్వాడు. ఎందుకలా నవ్వుతావు? రాజా కోపం ప్రకటించాడు. నీక్కూడా ఇలాంటి నమ్మకాలేమిటి? చట్ కొట్టిపారేశాడు రాబర్ట్. నువ్వు దేన్ని నమ్ముతావని దీన్ని నమ్మడానికి ఎవరి అభిప్రాయాలు వాళ్ళవి. రాజా కాలికి దెబ్బ తగిలింది. రాబర్ట్ను ఆసరాగా తీసుకుని ముందుకు సాగాడు. ప్రసాద్ రైలు దిగుతూనే మొదటి ప్రశ్న వేశాడు సారథిని. ఎందుకంత అర్జెంటుగా టెలిగ్రామ్ ఇచ్చావు? సారథి ముఖం వాడిపోయింది. నీకు సమాధానం ఎలా చెప్పను? ప్రసాద్ అయోమయంగా చూశాడు. అమ్మా, ఇంట్లో అంతా బాగున్నారా? సారథి కుర్చీలోంచి లేచి డ్రాయర్లోంచి ఉత్తరం బయటికి తీశాడు. నువ్వు కూర్చో ప్రసాద్, ఈ సంగతి మరెవరికీ తెలియకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రసాద్ చేతికి ఉత్తరాన్ని అందించాడు. ఇద్దరి మధ్య కాసేపు నిశ్శబ్దం ఏర్పడింది. ప్రసాద్ దృష్టి అక్షరాల వెంట పరిగెత్తుతోంది. కొన్ని కొన్ని అక్షరాలు బొమ్మల్లో అతుకుపోయాయి. డియర్ సారథి, అంతా కులాసా అని తలుస్తాను. తానొకటి అనుకుంటే ఎందుకింత వేదాంతం అనుకోకు. పెద్ద పేరు కావాలనే దురాశ మనిషికి ఎంతమాత్రం తగదు. అచల ఎలా ఉంది?
కాళీ సారథులు నన్ను తలుచుకుంటున్నారా? పిన్నికి నా నమస్కారాలు అందజేయి. ఎన్నాళ్లు దాచినా ఇక దాచలేను సారథి. ప్రసాద్కి టెలిగ్రామ్ ఇవ్వు. అచలకు నేను చేసిన అన్యాయం వాణ్ణి కూడా చేయొద్దని చెప్పు. నాకు భగవంతుడు రాసే ఈ రాత తప్పించుకోలేను సారథి. నేను ఇలా చేస్తాను అలా చేస్తానని ఎన్నో ప్రణాళికలు వేస్తాం. ముక్కుకు తాడు వేసిలాగే మహత్తర శక్తి ఒకటి ఉందని మర్చిపోతాం. ఇంతకీ వీడుద్దేశం? చిరాగ్గా అన్నాడు ప్రసాద్. పేజీ తిప్పి చదువు పూర్తిగా. నాకు క్యాన్సర్ సారథి. ప్రసాద్ చేతిలో ఉత్తరం గాల్లో రెపరెపలాడింది. కంగారుగా జుట్టు పీక్కున్నాడు. Oh my god, my god, cancer కొంప ముంచేశాడు. ఎందుకిలా అయింది? క్యాన్సర్ని మటుమాయం చేసే మందులు లేనేలేవా? ప్రసాద్ మొహం రక్తంతో ఎరుపెక్కింది. ఇప్పుడెలా? సారథి మెల్లగా అన్నాడు. దీనికి ఒకటే ఉపాయం. అచలకి ఈ విషయం చెప్పుకో. మెంటల్గా షాక్ తింటే ఎంత ప్రమాదం. అయితే నేను వెళ్ళి వాణ్ణి తీసుకొస్తాను. అంతవరకు ఖాళీ నీకు అసిస్టెంట్గా ఉంటుంది. ఆఫీస్ పని మీద వెళుతున్నానని అనుకోవాలి ఇంట్లో. నీకు పర్మిషన్ దొరికిందా? హాస్పిటల్లో అందరికీ తెలుసు. సర్జన్ చాలా మంచివాడు. సంగతంతా చెప్పాను. ముఖ్యంగా మాధవి విషయం. అచలంటే అందరికీ అభిమానం ఉంది. తొందరగా పర్మిషన్ ఇచ్చారు. అచల ఈలోగా ఎవరినీ కలుసుకోకుండా చూడు. ఇవన్నీ ఇంత తేలిగ్గా సాధ్యమవుతాయా అన్నదే గట్టి ప్రశ్న. ప్రసాద్ నిరాశగా అన్నాడు. ఏంటో ఎన్నో ఆశలు పెట్టుకుని వెళ్ళాడు. ఇలా ఎలా జరిగిందో మరి. కొంచెం ఆగి మళ్ళీ అన్నాడు. అసలు చెప్పకపోయినా బాగుండదు. అచల సడన్గా పేషెంట్ను చూసే బదులు. అవన్నీ నేను అమెరికా వెళ్ళి రాజాని అడిగాక. సారథి మొహంలో మచ్చుక్కైనా చురుకుదనం లేదు. కళ్ళు మూసుకున్న అచల మెల్లగా నిద్రాదేవి ఒళ్ళోకి వాలిపోయింది. పొద్దునుంచి సాయంత్రం వరకు ఇంట్లో, అటు తర్వాత డిస్పెన్సరీలో, ఏ కాస్త వీలు చిక్కినా సినిమాకో పార్కుకో ఇలా జరిగిపోతున్నాయి రోజులు. బాల్కనీ మీద నుంచుని చూస్తోంది అచల. దూరాన నౌబాత్ పహాడ్ జంట నగరాల్ని స్నేహంగా కలిపే ఆ కొండలంటే అచలకు మరీ ఇష్టం. హుస్సేన్ సాగర్ మెల్లగా అందంగా ప్రయాణం చేస్తోంది. వచ్చేపోయే డబుల్ డక్స్ రొదలో కూడా హాయిగా ఉంది ప్రాణానికి. మెల్లగా మెట్లు దిగి కారు స్టార్ట్ చేసింది. ఈ డ్రైవింగ్ కోసమే మొదట్లో రాజాతో పోట్లాడేది. చివరకు నిర్భయంగా హుస్సేన్ సాగర్ దగ్గర బిజీ రోడ్డు మీద కూడా నడిపించేయగలుగుతోంది. చల్లగా పిల్లగాలి ఈ చెవిలోంచి ఆ చెవిలోకి వస్తోంది. ఎడంచేత్తో డ్రైవ్ చేస్తూ మెల్లగా తల మీద నుంచి కొంగును ముందుకు చెవుల మీదుగా తీసుకుంది. అయినా గాలిలో చలి ఏమాత్రం తగ్గలేదు. కారును ఓ పక్కగాపి చీకటి వెలుగు కలిసే ఓ మూల కూర్చుంది. అలా ఎంతసేపు కూర్చుందో ఉన్నట్లుండి లైట్లు వెలిగాయి. చీకటి మరింత దట్టంగా నల్లగా కాటుక కొండలా పులుముకుంది. ఇంటికి వెళ్లాలని లేచి కారు దగ్గరకొచ్చిన అచల నివ్వెరపోయింది. ముందు చక్రం ఇసుకలో అంగుళం లోతుకు పైగా దిగిపోయింది. వెనక చక్రం సొట్టలా వేలాడుతోంది. ఇప్పుడెలా ఇంటికి వెళ్లాలంటే ఇంత చీకట్లో కారును వదిలేసి? అచల మనసు భయంతో బిగుసుకుపోతోంది. కళ్ళెత్తి దూరంగా చూస్తోంది. భగవాన్, తెలిసిన వాళ్ళెవరైనా రాకూడదు. అరే రాజా! అచల కళ్ళని నమ్మలేకపోతోంది. వెనకాల లారీ కూడా చూసుకోవడం లేదు, మీదకొచ్చేస్తోంది.
కోరలు చాపుకుని దెయ్యంలా మింగేసేటట్టుంది. రాజా చెవిటివాడైపోతున్నాడు. అంత శబ్దం చేస్తూ వచ్చే లారీ వినపడకపోతే మీకేం వినిపిస్తుంది? రాజా! అచల పరిగెత్తింది. రాజాకి పెద్ద దెబ్బే తగిలింది. తను ఏడుస్తోంది. తననెవరూ లెక్క చేయరేం? రాజాని ఎవరో తీసుకుపోతున్నారు. నాకు భయంగా ఉంది. ఈ చీకట్లో భయంలో నా కాళ్ళు నేలకంటుకుపోతున్నాయి. రాజా, నన్ను తీసుకురమ్మని మీరైనా చెప్పండి. అచల గొంతు తడారిపోతుంది. ఎవరో వస్తున్నారు. టార్చ్ లైట్ మొహం మీద వేశారు. తన చుట్టూ చేతులు వేసి గుండెలకు హత్తుకుంటున్నారు. ఛీ, వదలండి వదలండి, ఎవరు మీరు? చీకట్లో నాకేం కనిపించడం లేదు, మాట్లాడరేం? రాజా చూడండి, నన్ను మీతో తీసుకువెళ్ళమంటే తీసుకువెళ్ళలేదు. భగవాన్ నన్ను రక్షించు. రక్షించడానికే వచ్చాను. మొగగొంతు గుర్తుకొస్తోంది. నువ్వా? అవును నేనే. నీ రాజా లేడు, ఇక తప్పించుకుపోలేవు. నన్ను వదులు, నువ్వంటే నాకు అసహ్యం. ఛీ, వదలమంటుంటే. బలమంతా కూడదీసుకుని చాచి లెంప మీద వేసింది ఏడుస్తూ. గాజులన్నీ మంచం కోటుకు తగిలి ముక్కలైపోయాయి. ఎదురుగా ప్రసాద్ నిల్చునున్నాడు. అచల కళ్ళు చిట్లించి తదేకంగా చూసింది. సందేహం లేదు, కలే. గుండె మీద చేయి వేసుకుంటూ అంది. అబ్బా, ఎంత భయపడ్డాను. డాక్టర్లు కలల్లో కూడా ఏడుస్తారా? ప్రసాద్ నవ్వాడు. లేదు బావా, జన్మలో ఎరుగను. ఎంత భయం వేసిందనుకున్నావు? తలుచుకుంటే ఇంకా భయంగానే ఉంది. ఇంత మొద్దు నిద్ర ఎలా పోయానో నాకే అర్థం కావడం లేదు. ఆ కల తలుచుకుంటుంటే ఇక జన్మలో నిద్రపోకూడదనిపిస్తుంది. టైము ఆరైనా కాలేదు, కానీ నా కలతో అమావాస్య చీకటి చూశాను. కలలో నువ్వెంత హీనంగా ప్రవర్తించావో తెలుసా? నన్ను కొట్టబోయే ప్రయత్నంలోనే. అచల చేతిని చూపించింది. పిక్చర్కి వెళదామా? ప్రసాద్ అప్రయత్నంగా అడిగాడు. దేనికి? అచల భయానికి దూరంగా పోవాలనే ప్రయత్నంతో అంది. మంచి పిక్చర్. నాకైతే కామెడీ ఇష్టం, హిందీ మరీ ఇష్టం. ఓహో, ఇది బొంబాయి మహత్యం అన్నమాట. అచల నవ్వింది. నేనైతే కామెడీకి రాను. రోమియో జూలియట్ అయినా సరే, స్కరామోష్ అయినా సరే. ప్రసాద్ ప్యాంటు జేబులోంచి సిగరెట్ తీసి వెలిగించాడు. ఒకవేళ నేను రానంటే? నేనే వెళతాను. పైకి బింకంగా అంది. కానీ లోపల కల తాలూకా భయం ఇంకా అలాగే ఉంది. ట్రాజడీస్ చూస్తుంటే బోరుడం అనిపించదు? నువ్వేం అనుకోకు బావా. ఒకవేళ నా జీవితంలో కూడా ట్రాజడీ ఎదురై అలాగే ఎండైనా ఇష్టంగా భరిస్తాను. ప్రసాద్ చిరాగ్గా అన్నాడు. ఏం మాటలవి? మామూలు జీవితాలేం అలా కావు. అచల ముందే ఎందుకిలా అంది? భగవంతుడు రాబోయే ప్రమాదాల్ని ఇలా ముందే పలికిస్తాడేమో. అబ్బో, కోపం బాగానే వచ్చింది. బావా, నువ్వు కోపంలో కూడా హీరో నాగేశ్వరరావు ఆడవేషంలో లాగా. ప్రసాద్ నవ్వాడు. భావగర్భితంగా నవ్వుకున్నాడు. అచల, నీకు ప్రమాదం జరగబోతోంది. ఇలా తెలిస్తే నువ్వు ఏమైపోతావు? లేని చేష్టలొస్తున్నాయేమిటి నీలో? పద పద అంటూ స్కూటర్ స్టార్ట్ చేశాడు. రాజేశ్వరీదేవి తృప్తికే ఇదంతా. ముందుకు పడబోతున్న ప్రసాద్ స్కూటర్ని అదుపులోకి తెస్తూ అన్నాడు. కొద్దిగా ఉంటే ముందుకు పడేవాళ్లం. నామరూపాలు లేకుండా హుస్సేన్ సాగర్లో కొట్టుకుపోయేవాళ్లం.
ప్రసాద్ భుజం మీద చేతులు బలంగా వేస్తూ నవ్వింది. నువ్వు అసలు బయలుదేరడమే ట్రాజెడీ వద్దు బాబోయ్ అంటూ బయలుదేరావు. నిజంగా స్కూటర్ హుస్సేన్ సాగర్లో పడితే రేపు పొద్దున కల్లా రేడియోల్లోనూ పేపర్లోనూ the great ex advocate of Madras and the poor lady Achaladevi అని మారుమ్రోగదు. ఏంటి అచల ఇది? పాపం అత్తయ్య మరీ ఒంటరిదైపోతుంది. అచల! ప్రసాద్ నిజంగానే కోపగించుకున్నాడు. పూర్తిగా వినుబావా, మెడ్రాసు రాజమండ్రి నుండి వచ్చే సంతాపాల్ని కాళీ అత్తయ్య అందుకోలేక సర్వెంట్ని పెట్టుకోవాలి. ప్రసాద్ చీకట్లో నవ్వుకున్నాడు చిత్రమైన బాధతో. నిజంగా ఈ అచల మొహాన ఏం రాసుందో, దీని నోటి వెంట ఇవేం మాటలు? అతని మనసు పరిపరి విధాల పోతోంది. ఇంటికి వెళ్ళిపోదామనుకుంటున్నావు కాబోలు. అదేం లేదులే, భయం లేదులే, నేను నీ పక్కనే ఉన్నాను. అచల కవ్విస్తూనే ఉంది. ప్రసాద్ మాట్లాడలేదు. ప్యాలెస్లో అడుగు పెట్టారు.